నమస్తే అండి. గురుకులకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ కోసము గురుకుల అభ్యర్థులు తమ తోచిన విధంగా చాలామంది నాయకులను కలవడం అనేటువంటి జరుగుతుంది. తమ యొక్క ప్రయత్నము తప్పకుండా ఫలిస్తుందనేటువంటిది ఆశతోటి, తప్పకుండా ఫలితం అనేటువంటిది వస్తుందనే ఆశతోటి ఈరోజు మనకు డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క సార్ని కూడా కలవడం అనేటువంటి జరిగింది. అయితే ప్రయత్నం చేస్తే పోయేదేముంది, తప్పకుండా ఫలితం అనేటువంటిది రావచ్చేమనేటువంటిది ఒక చిరు ఆశని అందరూ కూడా ప్రయత్నం అనేటువంటి చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి గురుకుల అభ్యర్థి తమకు తోచిన విధంగా ఏదైతే వాళ్ళకు అవైలబుల్గా ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలవడం అనేటువంటి జరిగింది. ఈరోజు మన భట్టి విక్రమార్క సార్ని కలవడం జరిగింది. వాళ్ళకు తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి ఆప్షన్ అనేటువంటిది వారికి వినతి పత్రాన్ని అందజేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు దాదాపుగా డిప్యూటీ సీఎం దాకా మన సమస్య పోయిందంటే సీఎం దాకా పోదా అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్గా మారింది అన్నట్టు. కాబట్టి ఈ వారం రోజుల్లోనే తప్పకుండా ఒక క్రూషియల్ టైం ప్రతి గురుకుల అభ్యర్థికి ఉన్నటువంటి సమయాన్ని తప్పకుండా దీనికోసమే వెచ్చించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఫలితాలు రావడం అనేటువంటిది, పోస్టింగ్ ఇవ్వడం అనేటువంటిది పెద్దగా టైం పట్టకపోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని హండ్రెడ్ పర్సెంట్ మరికొంతమందికి మేలు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సమయాన్ని తప్పకుండా వివిధ నాయకులు కలిసినటువంటి గురుకుల ఆస్పిరెంట్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కోదండరామ్ సార్ని కలవడం అనేటువంటి జరిగింది. కొంతమంది కొంతమంది ఆస్పిరెంట్స్ రియా సార్ని కలిశారు, కొంతమంది మన అశోక్ సార్ని కూడా కలవడం, కొంతమంది మన బల్మూరి వెంకటన్నను, జూపల్లి కృష్ణారావు సార్ని, సీతక్కను, ఇలా చాలామంది లీడర్ని కలవడం అనేటువంటి జరిగింది. అయితే వాస్తవంగా ఏంటంటే దీని వలన ప్రభుత్వానికి ఎలాంటి నష్టం లేదు. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా దీనికి ఇంప్లిమెంట్ చెయ్యొచ్చు అనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటి మాట. కాబట్టి వాళ్ళకు ఒక పోస్టే కావచ్చు, కానీ ఆ పోస్ట్ అనేటువంటిది మన అందరికీ ఒక జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళకు జాబులు కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది, బ్యాక్లాగ్గా మారిపోతుంది, మళ్ళీ నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, మళ్ళీ దాంట్లో కూడా ప్రయత్నం చేయాలి, ఈ రకంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ రకంగా కాకుండా వన్ is టూలో ఉన్నటువంటి నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా జాబ్స్ అనేటువంటిది ఇవ్వాలని అందరూ కూడా కోరుకుంటున్నది ఇదే అన్నట్టు. కాబట్టి దీనివల్ల ఎవరికి నష్టం లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వానికి దీనివల్ల లాభమే చేకూరుతుంది తప్ప నష్టం అనేటువంటిది ఉండదు. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఆలోచిస్తుంది. ప్రతి గురుకుల అభ్యర్థి తమ యొక్క విలువైనటువంటి సమయాన్ని వివిధ నాయకులు కలవడానికి, వివిధ నాయకుల కోసం వేచి ఉండడం, తమ యొక్క ఆలోచనను, తమ యొక్క ఆచరణ అనేటువంటిది తోడైతే తప్పకుండా కొందరికన్నా జీవితం అనేటువంటిది మారుతుంది అనేటువంటిది ఆశ వాళ్ళందరికీ నడిపిస్తుంది. అలాంటి ఆశతోటి ఉన్నటువంటి గురుకుల అభ్యర్థులు తప్పకుండా ప్రభుత్వము శుభవార్త చెప్పే విధంగా ఉండాలని, ఒక గుడ్ న్యూస్ అనేటువంటిది అందించాలని, ప్రతి గురుకుల అభ్యర్థి యొక్క ఆవేదనను అర్థం చేసుకొని తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఆప్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే గురుకుల అభ్యర్థులు ఉన్నారో తప్పకుండా మీరైతే ఒకసారి లైక్ చేయండి మన వీడియోను. అదేవిధంగా తప్పకుండా రిలిక్విష్మెంట్ ఇవ్వాలి అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మనం అనుకుంటేనే ఏదన్నా సాధ్యమండి. ఇప్పుడు మనం ప్రయత్నం చెయ్యకుంటే ఏది రాకపోవచ్చు.
మనం ప్రయత్నం చెయ్యకుంటే ఏది రాదు, కానీ ప్రయత్నం చేస్తే వస్తుందో ఏమో అనేటువంటి ఆశే మనందరికీ ముందుకు నడిపించింది. కాబట్టి దాదాపు డిప్యూటీ సీఎం దాకా మన సమస్య పోయింది. మినిస్టర్ వాళ్ళందరికీ చెప్పారు, ఎమ్మెల్యేలకు చెప్పారు. కాబట్టి దాదాపుగా ఆలోచన చేస్తారేమో అనేటువంటి ఉద్దేశం అయితే ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే మన సమస్య అయితే ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది అన్నట్టుగా మనం అనుకుంటున్నాము. కాబట్టి తప్పకుండా రెలిక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారని ప్రభుత్వానికి కూడా అలాంటి ఆలోచన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు Sreenu English Club YouTube channel మీకు తోడుగా ఉంటుంది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.